హలో అండి, అందరికి నమస్తే. మహేష్ బాబు చిన్నారులకు సహాయం చేస్తున్న సంగతి మనకు తెలిసిందే కదా. గుండెకు సంబంధించిన సమస్యలు ఏమున్నా కూడా mb foundation ద్వారా చాలామందికి శస్త్రచికిత్సలు చేసి విజయవంతంగా ముందరికైతే వెళ్తున్నారు mb foundation. సో నిన్ననే ఒక ముగ్గురు చిన్న పిల్లలకి, అసలు 2 నెలలు 3 నెలల పిల్లలే, వరలక్ష్మి 2 నెలలు అండ్ పండు 5 నెలలు, పూజాశ్రీ 8 నెలలు, వీళ్ళకి హార్ట్ ఆపరేషన్లు చేసిరంట సక్సెస్ఫుల్గా. సో మహేష్ బాబు నిజంగా ఏదైతే ఈ ఫౌండేషన్ పెట్టిండో ఇదంతా మనకు తెలిసిందే. తన కొడుకు చిన్న ఉన్నప్పుడు కూడా అలాంటి ప్రాబ్లమే వచ్చింది అన్నట్టు, హార్ట్కి సంబంధించింది. సో ఇలా ఎంతమంది ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ కోసం అని చెప్పేసి అయితే ఈ mb foundation ద్వారా చాలామంది పేద పిల్లలకి మాత్రం ఉచితంగా వైద్యం అందిస్తున్నారు. హార్ట్ ఆపరేషన్లు దాదాపు 4500 ప్లస్ సర్జరీలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిరంట ఈ mb foundation ద్వారా. సో గ్రేట్ అని చెప్పొచ్చు అన్నట్టు. మహేష్ బాబు కనిపించే దేవుడు అని చెప్పొచ్చు. ఇంకా ఎందుకు అంటే ఒక ప్రైవేట్లో కానీ ఇంకెక్కడ వెళ్ళినా కూడా లక్షల రూపాయల ఖర్చు అవుతుంది. సో mb foundation ద్వారా వెళ్తే మీకు చాలా తక్కువ ఖర్చులోనే, ఖర్చు అనేది కూడా ఉండదు. సో తను ఇంతమంది పిల్లలకి కూడా హార్ట్ ఆపరేషన్లు ఉచితంగా చేస్తున్నాడు మహేష్ బాబు అని చెప్పేసి తన గురించి చాలా గొప్పగా చెప్తున్నారు అందరూ. సో ఈ విషయం ఏంటంటే జస్ట్ నిన్న బయటకైతే వచ్చింది. సో mb foundation ద్వారా ఎవరైనా పిల్లలకి ఏమైనా హార్ట్ ఇబ్బందులు ఉన్నా, వాళ్ళకి సంబంధించిన ఏమైనా సమస్యలు ఉన్నా కూడా మీరు mb foundation సంప్రదిస్తే వాళ్ళు మిగతా ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా మీకు ఇస్తారు. సో దాని ప్రొసీజర్ ప్రకారం మీరు వెళ్తే కనుక డెఫినెట్గా మీ పిల్లలకు మంచి జరుగుతుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ పుట్టిన పిల్లలకి నెల 2 నెలల తర్వాత బయటపడుతుంది అన్నట్టు ఈ గుండెకి సంబంధించిన ఏదైనా సమస్యలు ఉంటే. సో అవి క్లియర్ చేసుకుంటే కనుక వాళ్ళ బంగారు జీవితానికి మంచి భవిష్యత్తు ఉంటుంది. సో మీరు ఏమనుకుంటారో కూడా కామెంట్ చేయండి. ఇట్లాంటివి మీకు ఎవరన్నా తారసపడినా, అంటే ఎవరన్నా పిల్లలకి ఇట్లాంటివి జరిగినా కూడా సజెస్ట్ చేయండి. మహేష్ బాబు ఫౌండేషన్ది ఇది సజెస్ట్ చేయండి, వాళ్ళకి మీరు కూడా మేలు చేసిన వాళ్ళు అవుతారు ముఖ్యంగా. సో కామెంట్ చేయండి మహేష్ బాబు గురించి, మీ దృష్టిలో మహేష్ బాబు ఎలాంటి వాడు అనేది కామెంట్ చేయండి. జై హింద్.